Chandrababu చూస్తున్నావా, India's longest sky walk bridge in Vizag. ఇంకెందుకు లేట్ చంద్రబాబు, దీనికి కూడా ఒక Ribbon Cut చేసి Credit కొట్టి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునేదానికి సిగ్గన్నా లేదు చంద్రబాబు. నీ మనస్సాక్షిగా నువ్వే అనుకో, నీ సొంత ఆలోచనలతో ఏ ఒక్కడి దగ్గర కాపీ కొట్టకుండా, ఏ ఒక్క ప్రాజెక్టు పక్కనోడి దగ్గర కాపీ కొట్టకుండా, ఏ ఒక్క ప్రాజెక్టు నీ హయాంలోనే పూర్తి చేసినట్టు నీ చరిత్రలో ఉందా చంద్రబాబు? షేమ్ అనిపించడంలో నీకు? ఒకవేళ ఇదే India's longest sky walk bridge Vizag లో నువ్వు కట్టుంటే ఒక దుండు దుప్పటి ఎత్తుకొని వచ్చేసి అక్కడే పొనుకొని నీ అర డజన్ కుల మీడియాని పిలిచి రేత్రి పగులు మా కళ్ళు పోయేటట్టు, చెవులు తూట్లు పడేటట్టు నీ డప్పు మేము వినలేకుండా పోయేవాళ్ళం కదా చంద్రబాబు. ఈ జీవితాంతం ఇలా సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం లేదా పక్కనోడు కట్టిన ప్రాజెక్టులు కొట్టేయడమే తప్ప నీ సొంతంగా ఏం చేయలేవు చంద్రబాబు. ఇంకా టైం మించిపోలేదు, ఇంకా నీకు మూడున్నరేళ్ళు ఉంది. ఏదో ఒకటి ఈ ఐదేళ్లు నువ్వు ఉన్నందుకు, నీకు తోడుగా పవన్ కళ్యాణ్ ఉన్నందుకు ఈ రాష్ట్రానికి ఏదో ఒకటి మంచి చేయండి చంద్రబాబు. ఆ Ribbon ఏదో నువ్వే కట్ చేసుకో, మేమేం అనుకోము, నీ పేరే వేసుకో.